ఈ శుభ సందర్భంలో ఇదేమిటిది? ఆదిభట్ల నారాయణదాస్ గారి నా ఎరుక. చాలా స్వామివారు అచ్చ తెలుగులో రాశారు నా ఎరుక అని. ఆ హెడ్డింగ్ నా ఎరుక అనేది అచ్చ తెలుగు పదం అనమాట. ఎరుక అంటే జ్ఞానం, నా ఎరుక అంటే మదీయ జ్ఞానము. ఆయన అచ్చ తెలుగులో లలితా సహస్రనామానికి ఒక మంచి భాష్యం రాశారండి. అటువంటి ఆదిభట్ల వారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా కళ్యాణి మీద ఉండుగా కానీ మరొక్కసారి మంగళాశాసనం చేస్తూ, ఇది అంతం కాదు, ఆరంభమే. ఏదైనా గురువు గారి పీఠానికి వచ్చిన వాళ్ళు నిరంతరాయంగా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. వీరికి వయలిన్ మధ్యలో కూడా ఈయనేమో ఒకవైపు వాయిస్తే ఆయన ఎడబెడ వాయిస్తాడు మధ్యలో కదా, దంచి పారేశాడు. ఇందాక నే పాడుతూ ఉంటే కూడా కాస్త గట్టిగా వాయించాడు. ఎందుకంటే వాద్య సహకారం లేకపోతే కథకి అంత అందం ఉండదు, ఎంత కాదనుకున్నా. అంచేత అనేక రకములుగా వాద్య సహకారములను అందించినటువంటి వీరికి కూడా అనేక శుభములు కలుగుతారు. అన్ని రకాలుగా కవర్ చేస్తారు ఆయన విశ్వనాథ్ గారు అందరినీ కూడి చెప్పకపోయినా అంటే ఇది కాకుండా కవర్ కూడా చేస్తున్నారు, ఏం కంగారు పడకండి, అది కూడా చేసేస్తారు. మళ్ళీ ఈ కార్యక్రమం ఎన్నింటికి సాయంత్రం. నిజానికి గురువు గారు ఏకధాటి ప్రయాణం చేయటం, నిన్నేమో ఏలూరు వెళ్ళి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు, నిన్నేమో ఏకాదశి ప్రదక్షిణలు సత్యనారాయణ స్వామికి నూట ఎనిమిది, అంతకు ముందు రోజేమో అమ్మవారికి నూట ఎనిమిది చేసి రాత్రికి వచ్చి మళ్ళీ పొద్దున కూర్చోవాలంటే కొంచెం కష్టం నాయనా.